మాతృత్వం ఓ మాధుర్యం, సంతానం ఓ సౌభాగ్యం. Doctor Shravani maternity fertility hospital, Nehru Nagar, Khammam. Phone number seven double eight zero zero one five six seven eight.
Red salute, red salute, red salute. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం. సిపిఎం సిపిఎం సిపిఎం. జయప్రదం చేయండి మండల స్థాయి క్లాసులను. ఈరోజు రేపు జరిగే మండల స్థాయి క్లాసులను.
జయప్రదం చేయండి ఈరోజు జరగబోయే క్లాసులకి.
జయప్రదం చేయండి.
జిందాబాద్ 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 జిందాబాద్.
సిపిఎం జిందాబాద్, సిపిఎం.
ఈరోజు రేపు C P M one town two town committee ఆధ్వర్యంలో సంయుక్తంగా రెండు రోజుల పాటు రాజకీయ శిక్షణా తరగతులను మండల స్థాయిలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ క్లాసులు పార్టీ సభ్యుల్లో చైతన్యం తీసుకురావటం కోసం ప్రతి సంవత్సరం నిర్వహించే సందర్భంలో భాగంగా ఈరోజు రేపు ఇక్కడ మనం నిర్వహించుకోవటం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మొదటి రోజు ఈరోజు క్లాసు, మళ్ళీ రేపు రెండు రోజుల పాటు రాజకీయ శిక్షణా తరగతులు పార్టీ సభ్యులందరికీ చైతన్యం తీసుకురావటం కోసం ఈ క్లాసుల్ని ఏర్పాటు చేయటం జరిగింది.
ఇది రావు రాండి అజిత గారు, ఇటు రాండి. అజిత గారు రండి.
ఈ క్లాసులకి హాజరైన మీ అందరికీ C P M two town one town committee తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
One town two town committee ఆధ్వర్యంలో రాజకీయ శిక్షణ తరగతులు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ రేపు విస్తృతంగా పార్టీ సభ్యులకి చైతన్యవంతులు చేసి ప్రజలకి ఎట్లట్ల ఈ సమస్యలు ఉన్నాయో, ఇవాళ ఉన్న పరిస్థితుల్లో రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఏమున్నాయి అని చెప్పేసి విస్తృతంగా ప్రజలకి పార్టీ సభ్యులకి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ రేపు జరగబోయే క్లాసులకి జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి కామ్రేడ్.
ఇవాళ జరుగుతున్న రాజకీయాలు రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రభుత్వం ఎలా చేస్తుంది ఏంటి అనేది, వాళ్ళు ఇచ్చిన పథకాలు ఏంటి, ఇవన్నీ కూడా అమల్లో రావాలా. ఇవాళ జరగవలసిన ఇది జరగట్లేదు, వాళ్ళ వాగ్దానాలు పూర్తి కావట్లేదు. కాబట్టి ఈ శిక్షణ ప్రజలలోకి, పార్టీ సభ్యులకు అవగాహన కోసం ఈ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్లాసులలో రాజకీయాలు అంటే ఏంటి, ఎలా జరుగుతుంది, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అనేది సభ్యులకు తెలియజేయటం కోసం ఈ క్లాసులు నిర్వహిస్తున్నారు. ఈ క్లాసులకి సభ్యులందరూ కూడా హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.